Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం minapa vadiyalu ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. మనకి minapa vadiyalu కర్రీస్కి చాలా బాగుంటాయి. ఈ minapa వడియాలతో మనం పులుసు కూర చేసుకుంటే వడియాల పులుసు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మినప వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక గ్లాసు మినపగుండ్లను తీసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. వాటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి అందులో నీళ్ళు పోసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మార్నింగ్ పూట ఒకసారి వాటిని మళ్ళీ ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక 5-6 పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని అల్లం ముక్కలను పచ్చిమిర్చి ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ మినపగుండ్లని గ్రైండర్లో వేసుకుందాం. ముందుగా ఒక 2 స్పూన్ల వరకు నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఆ మినపగుండ్లను అందులో వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలండి పప్పుని. ఇప్పుడు అందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ఆ పిండిలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనకి పిండి మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందామండి మినప్పిండిని. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు మనకి ఇలాంటి ఏదైనా కవర్ ఉంటుంది కదండి, పాల కవరు. పాల కవర్ని మనం కట్ చేసుకొని పిండిని అందులో వేసుకోవాలి. ఈ విధంగా పిండిని వేసుకున్నాక ఇప్పుడు మనం ఆ కవర్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందాం. ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని మనం చివరన కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ విధంగా మనం ఒక కవరు డాబా మీద ఒక కవర్ వేసుకొని కవర్ మీద వడియాలని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి క్లాత్ మీద పెడితే ఆ పిండి తడి మొత్తం క్లాత్ లాగేస్తుందండి. అలా కాకుండా ఇలాంటి ప్లాస్టిక్ కవర్ మీద మనం వడియాలు పెట్టుకోవాలి. మనకి చేతితో కూడా పెట్టుకోవచ్చు, కానీ ఈ విధంగా కవర్తో వేస్తే మనకి రౌండ్గా వస్తాయి వడియాలు. ఈజీగా కూడా మనం త్వరగా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా వడియాలు పెట్టేసుకొని ఒక 2 డేస్ పడుతుంది మనకి ఇవి ఆరిపోవడానికి.
2 డేస్ తర్వాతకి మనకి వడియాలు ఈ విధంగా ఆరిపోయాయండి. మనకి మంచి చక్కగా ఎండిపోయాయి వడియాలు. ఈ విధంగా మనం మినప వడియాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని మనం ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ డబ్బాలలో మనం గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం వీటితో కర్రీస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి.